హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. సో ఈరోజు వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటారు కదా, అదనమాట పులిహోర బ్యాచ్ అనమాట. మాకు పులిహోర అంటే చాలా ఇష్టము. ఇది మార్నింగ్ ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు వేశానండి. తర్వాత నేను పిల్లలకి ఎలాగో హాలిడేస్ కదండి, హాలిడేస్ ఉన్నా లేకపోయినా మార్నింగ్ అయితే లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఒక 10 నిమిషాలు అలా రిలాక్స్ అయిన తర్వాత వామ్ వాటర్ తాగితే తాగుతాను నా బాడీ కండిషన్ని బట్టి, లేదంటే లేదు, స్కిప్ చేసేస్తాను. టీ మాత్రం 7 to 7:30 లోపు కంపల్సరీ తాగాల్సిందే. సో అందుకని సమ్మర్ వచ్చేసింది, ఎప్పటి నుంచో అడుగుతున్నారు, నేనే నెగ్లెక్ట్ చేశాను. ఎందుకంటే వేడి చేస్తుంది కదండి సమ్మర్లో పులిహోర తింటే, అందుకని నేనే చేయలేదు. ఇంకా ఊరికే పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి ఇంకా రైస్ పెట్టేశాను పులిహోరకి మార్నింగ్ మార్నింగే. సో కొంచెం పలుకుగా వండుకోవాలండి రైస్, మరీ మెత్తగా వండితే బాగోదు పులిహోరకి. సో ఇంకా అలా వండేసి అన్నం ఉడికిన తర్వాత తీసి ఆరబెడుతున్నాను అనమాట బేషన్లో వేసి. రైస్ చక్కగా ఆరితే పులిహోర మంచిగా కలిసిపోతుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. దీనికి వచ్చేసి ఏం లేదండి, కొంచెం అల్లం తురుము, ఇంగువ, ఇంకా నేను కొంచెం చిటికెడంతా మెంతి పౌడర్ యాడ్ చేస్తే బాగుంటుంది, వేయించిన మెంతి పౌడరు. బట్ మా పిల్లలు కొత్తిమీర మెంతి పౌడర్ తినరు కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఇంగువ, అల్లం తురుము మాత్రం యాడ్ చేస్తాను. ఇంకా యాజ్ యూజువల్ పులిహోరకి ఏం వాడతామో అవే ఇంగ్రీడియంట్స్. ఇంక ఇక్కడ మా పాప మా బాబు స్నానానికి కూడా వెళ్ళకుండా అది ఎప్పుడు అయిపోతుందా అని కూర్చున్నారు. సో అందుకని నేను చెప్పేశాను అనమాట, నీట్గా స్నానం చేసి టెంపుల్కి వెళ్తే టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసి రెడీ అయ్యి కూర్చుంటేనే పెడతానని. సర్లే అని కాసేపు చూసి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ చూసారా, అదిగో మా పాప అయితే వెళ్ళనంటే వెళ్ళనంటుంది, నేను పెట్టననేసరికి మళ్ళీ వెళ్ళింది స్నానానికి. ఇద్దరిని అలాగే చెప్పాను, ఇంక అందుకని స్నానానికి వెళ్ళిపోయారనమాట. ఇది ఉంది చూడండి కరివేపాకు, మాకు చెట్టు దగ్గర దొరుకుతుంది. ఇంకా అంత దూరం వెళ్ళి తెచ్చుకోలేక నేను బయట కొనుక్కొచ్చాను. రేవులో తాటి చెట్టు ఎదిగినట్టు ఎదిగింది, కానీ కరివేపాకు అస్సలు కొంచెం కూడా స్మెల్ లేదండి బాబోయ్. సరేలే అని ఇంకా ఉన్నదాంతోనే అడ్జస్ట్ చేసి వేస్తున్నాను అనమాట. ఆకులు మాత్రం పెద్ద పెద్దగా ఉన్నాయి కానీ కొంచెం కూడా స్మెల్ లేదు కరివేపాకు. సో అదనమాట.
ఇంకా ఇక్కడ కొంచెం ఏంటంటే ఘీ కూడా యాడ్ చేస్తానండి. యాక్చువల్లీ ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేయాలి. నా దగ్గర ఎక్కువ లేదనమాట నెయ్యి. సో, అందుకని నేను ఉన్నదాన్నే కొంచెం యాడ్ చేశాను. చాలా టేస్ట్ వస్తుందండి, భలే ఫ్లేవర్ వస్తుంది. ఇందులో ఏంటంటే ఆయిల్తో పాటు కొంచెము నెయ్యి, చిటికెడంత మెంతి పౌడరు, కొత్తిమీర ఫైన్గా చాప్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని, తర్వాత ఇంగువ, ఇది అల్లం తురుము వేస్తే అసలు ఆ పులిహోర స్ట్రక్చర్ కానీ టేస్ట్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అంతే నేను వాడేది. కానీ వాళ్ళు మెంతి పౌడరు, కొత్తిమీర ఇవి వేస్తే తినరు కాబట్టి నెయ్యను అల్లం తురుము వేసి యాడ్ చేసి చేశాననమాట. ఇంక ఇక్కడ ఎండుమిర్చి చక్కగా కడిగి మధ్యలో విరిచి చూసుకుంటున్నాను. లోపల ఫంగస్ వస్తే బాగోదు కదండి, అందుకని విరిచి నీట్గా కడిగి చూసుకుంటున్నాను అనమాట. ఇంకా నిమ్మకాయలు వచ్చేసి ఆల్మోస్ట్ 5 to 6 దాకా పట్టాయండి. ఇంకా నిమ్మకాయలు కట్ చేసుకొని నేను మొత్తం జ్యూస్ తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ లెమన్ కూడా జ్యూస్ తీసేసిన తర్వాత ఈ లోపు చక్కగా రైస్ అనేది మంచిగా ఆరుతుందండి. మనం ముందే రైస్ వండుకొని చక్కగా తీసి బేషన్లోకి వేసుకున్నామంటే మనం మళ్ళీ ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు చక్కగా ఆరిపోతుంది. తాలింపు పోపు పెట్టేసుకునే లోపు మళ్ళీ వచ్చింది ఇక్కడ మా పాప. వాళ్ళకి పెట్టకపోతే ఎవరికి పెడతాను చెప్పండి, ఏదో నేను పెట్టనన్నానని చెప్పేసి మళ్ళీ వచ్చి చెక్ చేసుకుంటూ ఉన్నారనమాట. అదనమాట పిల్లలంటే అంతే. కానీ కోపం వస్తే మాత్రం 2 పీకుతానండి నేనైతే. ఎందుకంటే ఇవాళ రేపు పిల్లల్ని కొట్టకూడదు, వాళ్ళు ఏది చెప్తే అదే వినాలి, వాళ్ళ మైండ్ సెట్కి వెళ్ళి మనం వాళ్ళతో బిహేవ్ చేయాలి అని అంటారు. కానీ <clears throat> వాళ్ళ మైండ్ సెట్కి వెళ్ళి మనం బిహేవ్ చేస్తే మనల్ని చూసి వాళ్ళు ఏం నేర్చుకుంటారు చెప్పండి. మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట, మనం నడుచుకునే ప్రతి విధానాన్ని చూసి వాళ్ళు రేపొద్దున ఫ్యూచర్లో అంతో ఇంతో డెవలప్ అయ్యి ఇంకొంచెం ఏదన్నా మనం చేసిన మన వల్ల జరిగిన చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కూడా అవి కవర్ చేసుకొని రేపొద్దున ఫ్యూచర్లో ఎదగడానికి బాగా బాగుంటుంది. అంతేగాని మనం పోయి వాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారు, ఇంకా మొండి చేస్తారు. సో దాన్ని నేను ఎప్పుడూ అగ్రీ చేయను. ఈ విషయం మీద మీరు ఏమంటారు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఏంటంటే ఇంకొకటి కూడా, లోకాన్ని ఏలే జగన్నాథుడు అంతటి వాడే తల్లి ప్రేమకు బద్ధుడైపోయి ఏదో చిన్న మన్ను తిన్నందుకు యశోదమ్మ కొడుతుంటే అలా అమాయకంగా నోరు చాపాడండి. ఆ తండ్రికి ఏమవసరం చెప్పండి యశోదమ్మ చేతిలో తన్నులు తినడానికి. అంతటి వాడే తల్లి ప్రేమకి బద్ధుడయ్యి తల్లి దండిస్తూ ఉంటే దండనకి అలా ఉండిపోయాడు. అలాంటి జగన్నాథుడితో పోలిస్తే మన పిల్లలు ఎంత, మనం ఎంత చెప్పండి. ఇంక ఇక్కడ ఏమీ చెప్పడం లేదు, ఎందుకంటే ఇవన్నీ పోపు దినుసులు, పల్లీలు, మినప్పప్పు ఇవన్నీ మీకు తెలిసినాయే కదా. ఆల్రెడీ నేను ఏం యాడ్ చేస్తానో అదనంగా అనేది మీకు చెప్పున్నాను. సో అందుకని నేను పర్టిక్యులర్గా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయడం లేదండి. జస్ట్ ఒక వ్లాగ్ లాగా చక్కగా షూట్ చేసి చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే పిల్లలు కొంచెం ఇంటికాడ ఉంటున్నారు కదా, పని తొందరగా అవ్వడం లేదనమాట. తెలిసిందే కదండి, పవర్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో అలా జరిగిపోతుంది నా డే అనేది. అందుకని నేను పిల్లల్ని మాత్రం కొట్టేటప్పుడు కొడతాను, పెట్టేటప్పుడు పెడతాను, మంచి చెప్పేటప్పుడు చెప్తాను. కొట్టడం అంటే ఓ బండకేసి బాధేసి అసలు ముక్కు మూతి ఏకమయ్యేటట్టు కొట్టడం అని కాదు. ఏ టైంలో ఎక్కడ దండించాలో అక్కడే దండిస్తాను. అదర్వైజ్ ఇక దానికి కూడా వాళ్ళు మళ్ళీ నేర్చుకోలేక మళ్ళీ అలాగే ఉంటే అది ఇక భగవంతుడికి వాళ్ళకి ఎట్లా డిసైడ్ చేస్తే అది అనుకొని వదిలేస్తానే తప్ప ప్రతీది పట్టుకొని లాగి లాగి ఫీల్ అవ్వడం అనేది ఏమీ ఉండదు. సో మా డాడీ చెప్పేవాళ్ళు చిన్నప్పుడు, ప్రతీదీ గుడ్డెద్దు చేలో పడ్డట్టు కష్టపడ్డం కాదు, లౌక్యంతో జీవితాన్ని జీవించడం కూడా ఇంపార్టెంట్ అని, లౌక్యంతో బతకాలి అని అంటూ ఉండేవాడు. సో నేను కూడా మా పిల్లలకి అదే చెప్తూ ఉంటాను. ఎస్పెషల్లీ మా బాబుకి. వాడికి తొందరగా ఏది అర్థం కాదు, ఊరికే తిట్లు తినేస్తూ ఉంటాడు. సో అందుకని మూగోళ్ళలాగా పని చేయటం కాదమ్మా, కొంచెం లౌక్యం నేర్చుకో అనని. సో దీని గురించి మీరు ఏమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంక ఇక్కడ నా తాలింపు అనేది అయిపోతుంది. దించే ముందు మనం ముందుగా లెమన్ జ్యూస్ తీసుకున్నాం కదండి, అది వేసేస్తే సరిపోతుంది. జస్ట్ అల్లం తురుము పైన వేసి ఒక్కసారి అట్లా కలిదిప్పి దించే ముందు లెమన్ జ్యూస్ వేస్తాను. అది కూడా ఏమీ వేగాల్సిన పని లేదు, ఇంకంతే. అలా కలిదిప్పి బంద్ చేశాను కదా, ఇప్పుడు జ్యూస్ పోస్తాను. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడు పులిహోర కలపడం చూపిస్తాను. అస్సలు ఉండలేకపోతున్నారండి బాబు, చంపేస్తున్నారు ఈ పులిహోర కోసము. చూడండి, మా ఇంట్లో పులిహోర వండితే 3 పూట్ల అదే తింటారండి. అంత ఇష్టం వాళ్ళకి పులిహోర అంటే. చిన్నప్పుడు మేము కూడా మా అమ్మ చేస్తే అలాగే తినేవాళ్ళము. మరి ఎదిగే కొద్దీ కొంచెం తక్కువైంది కానీ, మా మమ్మీ చేసినప్పుడు కూడా నేను, మా అన్నయ్య స్టిల్ ఇప్పటికీ మా అన్నయ్య అయితే అలాగే తింటాడు. పులిహోర అంటే అంత ఇష్టము. సో, మా పిల్లలు కూడా అంతే తింటారనమాట. చూసారా అసలు ఎంత పొలపొల్లాడుతుందో రైస్. అట్లా ఉంటే చాలా బాగుంటుంది, టెంపుల్లో పులిహోర మాదిరి ఉంటుంది. సో, రైస్ వండుకోవడం కూడా పర్ఫెక్ట్గా వండాలండి. ఎప్పుడన్నా ఒకటి కుక్ చేస్తున్నాము అంటే దాన్ని నిదానంగా ఇష్టంతో వండితే దానికి ఎంతో కొంత టేస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. దాన్ని నేను చాలా క్లియర్గా అబ్జర్వ్ చేశాను. చిరాకుగా వండితే మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా కానీ ఆ టేస్ట్ అనేది ఎక్కడో దగ్గర కొంచెం మిస్ అవుతూ ఉంటుంది. టెన్షన్గా, చిరాకుగా, దేవుడా వీళ్ళకి వండి పెట్టాలా అన్న లెవెల్లో ఎవరైనా వచ్చినప్పుడు అట్లా ఫీల్ అవ్వకూడదండి. కొంచెం టైం తీసుకునైనా పీస్ఫుల్గా ఎప్పుడో ఒకసారి వస్తారు, తింటారు అని మన వంట మనకి వచ్చినట్టే కొంచెం వచ్చినంతలోనే ప్రశాంతంగా వండామంటే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ చూసారా అండి, మా పిల్లలు కొంచెం షూట్ చేసుకుంటాను తినండి అమ్మా అంటే తింటున్నారు. మా పాప మాత్రము ఏదో డౌట్ డౌట్గా ఆర్టిఫిషియల్గా చెప్తుంది. అయితే నేను కొంచెం పులిహోర మా ఇంటి పక్కన ఉంటుంది కదండి అమ్మమ్మ, పాపం తను నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి కూడా అయితే నాకంటే పెద్దవాళ్ళతోనే ఎక్కువగా ఉంటాను, లేదంటే నాకంటే చిన్న వాళ్ళతోనే ఉంటాను. సో అదన్నమాట. ఇంకా ఆమెకు చెప్తే తను కూడా చాలా బాగుందని అంది. ఇంక ఇక్కడ కొంచెం హెయిర్ లీవ్ చేసుకొని వచ్చేసాను, ఇగ్నోర్ చేయండి. ఏంటంటే బాత్ చేసుకొని కొంచెం తల తుడుచుకుంటున్నాను. ఈలోపు చిక్కుడుకాయ కర్రీ మాడిపోతుంది అని చెప్పేసి గబగబా వచ్చేసాను అనమాట. సో అక్కడ కర్రీ ఇక చేయడానికి ఓపిక లేదు, తాలింపులు అన్నీ ఒకటేసారి వేసేసాను. కానీ కర్రీ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది, అన్నీ పర్ఫెక్ట్గా వేగాయి. మళ్ళీ అడుగుతున్నాను అమ్మమ్మని, అమ్మమ్మ బాగుందా పులిహోర అని. సూపర్గా ఉందమ్మ, మంచిగా ఉంది, ఏమేసినావో అని అంటుంది. సో వచ్చింది, మళ్ళీ వచ్చి కొంచెం సేపు ముచ్చట్లు పెడుతుంది అనమాట. పాపం బిందెలో నీళ్ళు బాగా వేడిగా ఉన్నాయి, కానీ మంచినీళ్ళు ఇయ్యమ్మ ఎండ బాగా కొడుతుందని అంటే సర్లే అని తీసుకొచ్చి ఇస్తే తాగి కాసేపు ముచ్చట్లు పెడుతుంది. ఇంక ఈరోజు వచ్చేసి ఒక సర్ప్రైజ్ కూడా ఉందండి. అది ఓన్లీ నాకు సంబంధించింది, ఇంక్లూడింగ్ ఎంతో కొంత యూజ్ అవుతుంది నాకు కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి ఎప్పుడు తినడం చూపించలేదు కదండి, వండడమే చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ చాలా రేర్ అనమాట.
తినడానికి వచ్చేసరికి నాకు కొంచెం టైం కావాలి, నీరసం వచ్చేస్తుంది ఆ టైంకి. వీడియో తీసుకొని ప్రాపర్గా కూర్చొని ఇంత రిస్కీగా తినాలనుకోను. ఏదన్నా ఆకలేస్తే మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ప్రశాంతంగా కూర్చొని తింటాను. బయట కొంచెం చల్లగా ఉందని చెప్పేసి బయట కూర్చున్నాను. సో పులిహోర టేస్ట్ చేస్తున్నాను. పులిహోర మాత్రం చాలా బాగుంది, బాగా కుదిరింది. ఇంకా అది వచ్చేసి రాత్రిదండి సద్దన్నము కొద్దిగా ఉంది, సరే అని వేసుకున్నాను. ఇంక ఇక్కడ చిక్కుడుకాయ కూర చూపిస్తాను చూడండి. అబ్బా, అన్నీ ఓపిక లేకపోయినా అన్నీ ఒకటేసారి వేసేసాను ఆయిల్ వేసి. బట్ చాలా బాగా వచ్చిందండి, మంచిగా వేగింది పోపులతో సహా. మనం ఏదైతే పోపేసామో దాంతో సహా నీట్గా వేగింది. దించే ముందు కొంచెం పల్లి పౌడర్ చల్లుకున్నామంటే భలే ఉంటుంది స్ట్రక్చరు, అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి మళ్ళీ తిని చూపిస్తున్నాను చిక్కుడుకాయ కూర. ఇంకింతేనండి నా ఈ డే బ్లాగ్ అనేది ఆఫ్టర్నూన్తో ఎండ్ అయిపోయింది. సో ఇక్కడ సర్ప్రైజ్ అనేది చూపిస్తా అని చెప్పాను కదా, చూపిస్తాను చూడండి. ఏంటంటే పిల్లలతో మనం ఫ్రెండ్షిప్ చేసామనుకోండి, మనకంటే చిన్న వాళ్ళతో, వాళ్ళు మనల్ని హీరో లెవెల్లో చూస్తారనమాట. పెద్దవాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మంచి చెడు తెలియందనేది ఎప్పుడు మనకి చెప్తూ ఉంటారు. అదొక అడ్వాంటేజ్ ఉంటుంది. మన ఏజ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మనకేమీ తెలియదు, గందరగోళంలో ఉంటామన్న అదొక ఫీలింగ్లో ఉంటాం. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, పప్పులు కూడా మంచిగా వేగాయని. ఆయిల్ కాగి తాలింపు వేసి అది వేగిన తర్వాత ఆనియన్, మళ్ళీ కరివేపాకు, చిక్కుడుకాయలు ఇట్లా ఇన్స్టాల్మెంట్లో చేస్తాం కదా మనము. అవి వేగవేమోననుకొని, కానీ సూపర్గా వేగిందండి. ఒక్కొక్కసారి అలా లేట్ అయినప్పుడు ప్రాపర్గా అంటూ ఏం చేయను నేను కుకింగు, అన్నీ కలిపి ఒకటేసారి వేస్తాను. ఇంక ఇది వచ్చేసి నా ఫోన్ను కొంచెం వాయిస్ ప్రాబ్లం ఉందని చెప్పాను కదండి, అంటే స్పీకర్ ప్రాబ్లం ఉంది. సో అందుకని దగ్గర దగ్గర 3 నెలల తర్వాత, 4 నెలల తర్వాత తీసుకుంటున్నాను. కొంచెం అమౌంట్ అనేది గ్యాదర్ చేసుకొని స్పీకర్ తీసుకున్నానండి. సో అదే మీతో షేర్ చేసుకోబోతున్నాను. నాకు కొంచెం ఆత్రం ఎక్కువయ్యి కేబుల్ వైర్ ఉంటుంది కదా, అది చూపించలేదు. తర్వాత చూసుకుంటే కేబుల్ వైర్ కూడా వచ్చిందండి, అదొకటి ఇగ్నోర్ చేయండి. సో ఇదండి నా బ్లాగ్. మీకు ఏమైనా నచ్చితే ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి. అది ఏదైనా సరే ప్లస్ అయినా మైనస్ అయినా రెండు ఈక్వల్గా తీసుకుంటాను నేను. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. చూడండి మంచిగా ఓపెన్ చేస్తున్నాను, ఏమేమి వచ్చాయని చూపిస్తున్నాను. ఇదే నా సర్ప్రైజ్ అండి.
మామూలుగా ఏ పార్సల్ అయినా పరా పరా పీకేస్తాను. ఇది కొంచెం మైక్ కదండి, చాలా సున్నితంగా తీసాను, ఎక్కడన్నా ఏమన్నా పోయి డ్యామేజ్ అయిపోతుందేమోనని. సో అదనమాట. ఒక మైక్ వచ్చింది. తర్వాత దానికి కనెక్ట్ చేసేందుకు ఒక క్యానల్ వచ్చింది. క్యానల్ అంటారో ఏమంటారో నాకు తెలియదు. సో అక్కడ మైక్ అనమాట. ఇంకొకటి వచ్చేసింది. తర్వాత కేబుల్ వైర్ కూడా చిన్నది వచ్చిందండి. దానికి ఛార్జింగ్ వైర్ ఉంటుంది కదా, మనం ఛార్జ్ పెట్టుకునేది, దానికే కనెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఐఫోన్కి అండి. సో అప్పుడు నేను సరిగ్గా చూడలేదు, అందుకే నాకు తెలియదు అని చెప్పాను. తర్వాత అందులో చూస్తే పర్టికులర్గా తెలిసింది. ఇది వచ్చేసి 400 చేంజ్ పడిందండి మైక్. సో ఇదన్నమాట. ఎంతవరకు అవుతుందో తెలియదు, ఇది వర్క్ అవుతుందో. అమెజాన్లో పే చేశాను. దీని వర్కింగ్ చూసి నేను ఇంకొకసారి దీని లింకు, దీని రివ్యూ అనేది చేస్తాను. ఇదండి నా వ్లాగు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి మరి, ఉంటాను. లక్ష్మీరమణ గోవింద గోవింద. ఓకేనా అండి? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా అండి? ఇదిగోండి, తెలియక దాన్ని అటు ఇటు పెట్టుకుంటున్నాను అనమాట. ఇదండి నా వ్లాగు. ఏదో ఫస్ట్ టైం కదండి, అన్నీ ఏది తెలియదు కదా, సో అందుకని కింద మీద అయిపోతూ ఉంటుందన్నమాట. అక్కడ పవర్ బటన్ కూడా వచ్చింది. దీని గురించి రివ్యూ చేయడానికి కూడా నాకేం తెలియదు, ఒట్టిగా తక్కువలో వస్తుందని చెప్పి తీసుకున్నాను. ఇది కొంచెం బాగా వర్క్ అయ్యి నాకు మంచిగా యూజ్ అవుతుందంటే తప్పకుండా దీని గురించి మళ్ళీ ఇంకొక రివ్యూ అనే వీడియో అనేది చేసి పెడతాను. ఉంటానండి మరి.